దేవుని సన్నిధి ఇక్కడ ఉంది కాబట్టి, దేవుడు మనలందరినీ చూస్తున్నాడు కాబట్టి మోకరించక శక్తి కలిగిన వారందరూ మోకరించండి, శక్తి లేని వారు నిలబడండి. శక్తి ఉన్నంతవరకు మోకరించండి, తర్వాత మరి కూర్చొని తర్వాత అయినా మరి మోకరించి మరి చూడండి. ఎందుకంటే మన కష్టము, మన ప్రయాసము, మన బాధలు యేసయ్య చూస్తూ ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము కూడా యేసయ్య నన్ను చూస్తున్నాడు అన్న ఒక భయము కలిగి ఏకీభవిద్దాము. ఏకాంత స్థలము కోరుము దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము, ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి, ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీద ఉండి లోకాశలను మదికి రాకుండా ఏకాంత స్థలము కోరుము దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. దేవుని మహిమను చూస్తాము. కండ్లు మూసుకొని ధ్యానములో ఏకీభవిస్తే దేవుని మహిమను చూస్తాము. కళ్ళు తెరిస్తే సాతాను ముఖమును చూస్తాము. అన్ని విషయములను మరచి, అన్ని సంగతులను మరచి, ఎక్కడ నా నామములో ఇద్దరు ముగ్గురు కూడి ఉందురో వారి మధ్యకు నేను వస్తాను అని వాగ్దానము చేసిన యేసయ్యను మాత్రమే తలంచుకొందాము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోమని దేవుని గ్రంథమందు దేవుడు మన కొరకు రాయించినాడు కనుక ప్రతి ఒక్కొక్కరమును కూడా భయము కలిగి, భక్తి కలిగి, కళ్ళు మూసుకొని రెండు చేతులు జోడించి యేసయ్యను మాత్రమే తలంచుకుందాము.
ఎట్టి తలంపులో మన హృదయంలోనికి రానివ్వక, ఎట్టి ఆలోచనలు మన హృదయంలోనికి రానివ్వక, మన మధ్యలో సంచరించుచున్నటువంటి మన మధ్యలో సంచరించుచున్నటువంటి మన మధ్యలో సంచరించుచున్నటువంటి మహిమ బాలుణ్ణి మాత్రమే, యేసు ప్రభువును మాత్రమే, దేవాది దేవుణ్ణి మాత్రమే తలంచుకుందాము.
మాత్రమే మాత్రమే దేవాది మాత్రమే తలంచుకుందాము.
ఏ ఆలోచన కూడా నీ హృదయమునకు రాకుండా యేసయ్య వైపే చూద్దాము.
రాకుండా చూద్దాము.
ఫోటో తీసేటప్పుడు కెమెరా వైపు ఏ విధంగా అయితే కన్నులు ఆర్పకుండా చూస్తూ ఉంటామో అలాగనే దేవుని ఎదుట కళ్ళు మూసుకొని మనోనేత్రములతో యేసయ్యను మాత్రమే చూడాలి అని ఒక తలంపు కలిగి
ఉంటాము. కళ్ళు మూసుకొని యేసయ్యను మాత్రమే తలంపు కలిగి
యేసయ్యను చూద్దాము.
యేసయ్యను చూద్దాం.
శూన్యములో నుండి సృష్టిని కలుగజేసిన దేవుడు, మానవుని కలుగజేసిన దేవుడు, మానవుని పాపముల కొరకు రక్తాన్ని కార్చిన దేవుడు, తన శిలువ రక్తముతో ప్రతి పాపిని కడిగి మోక్షమునకు సిద్ధపరచవలని ఉద్దేశము కలిగిన దేవుడు మన మధ్యలో ఉన్నాడు కనుక
చేసిన దేవుడు, మార్చిన దేవుడు, కడిగి దేవుడు నాడు కనుక
ప్రతి ఒక్కొక్కరును కూడా మన మధ్యలో ఉన్న యేసు ప్రభువును మాత్రమే తలంచుకుందాము.
తలంచుకుందాము.
మనం ఈ లోక అధికారుల దగ్గరకు వెళ్ళినప్పుడు వారి ఎదుట సరిగా నిలవబడి ఈ లోక అధికారులకు నమస్కారము చేతుము కదా ప్రియులారా. అధికారులకే అధికారి అయిన దేవుడు, రాజులకే రారాజు అయిన దేవుడు, ప్రభువులకే ప్రభు అయినటువంటి దేవాది దేవుడు
దేవుడు, రాజులకి రాజు దేవుడు, ప్రభు దేవాది దేవుడు
మన మధ్యలో ఉన్నాడు కనుక
నాడు కనుక
ఏ సప్పుడు చేయకుండా యేసయ్యను మాత్రమే తలంచుకుందాము.
ఏ తప్పుడు చేయకుండా యేసయ్యను మాత్రమే,
మీ మనోనేత్రముల ఎదుట యేసయ్య మాత్రమే కనిపించాలి, యేసయ్యను మాత్రమే చూడాలి, మహిమ బాలుణ్ణి మాత్రమే చూడాలి.
యేసయ్యను మాత్రమే, మహిమ బాలుని చూడాలి.
ఏ ఆలోచన నీకు వద్దు, ఏ తలంపు నీకు వద్దు, ఏ మాటలు నీకు వద్దు, యేసయ్యను మాత్రమే తలంచుకో. శూన్యములో నుండి సృష్టిని కలుగజేసిన దేవా, మానవుని కలుగజేసిన దేవా, శూన్యములో నుండి సృష్టిని కలుగజేసిన దేవా, మానవుని కలుగజేసిన దేవా, మీకు అనేకమైన నమస్కారములనుచు ప్రతి ఒక్కరును మన మధ్యకు వచ్చిన దేవునికి నమస్కారము చేద్దాము.
కారములు
దేవా దేవా దేవా, మీకు అనేకమైన నమస్కారములు, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. శూన్యములో నుండి సృష్టిని కలుగజేసిన దేవా మీకే స్తుతులు, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వ సృష్టిని సృష్టించుటకు సృష్టికర్తవైన ఓ దేవా మీకనేకమైన స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వ సృష్టిని రక్షించుటకు రక్షణకర్తవైన యేసయ్యా, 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 మీకనేకమైన స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వ సృష్టిని ఆదరించుటకు ఆదరణకర్తవైన పరిశుద్ధాత్ముడా, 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 మీకనేకమైన స్తోత్రములు, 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 స్తోత్రములు. తండ్రివైన దేవా, తనయుడవైన దేవా, ఆత్మవైన దేవా, మీకనేకమైన స్తోత్రములు, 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 స్తుతులు, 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 స్తుతి, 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 స్తుతి. స్తోత్రములు. స్తుతి మానవద్దు, స్తుతి మానవద్దు. దేవా నీకు స్తోత్రములు తండ్రి, దేవా నీకు స్తోత్రములు దేవా. అయ్యా మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా మా ద్వారా మీకు మహిమ రావాలి తండ్రి, మా ద్వారా మీకు మహిమ రావాలి తండ్రి. మా స్తుతుల ద్వారా, మా ప్రవర్తన ద్వారా, మా ఉద్దేశముల ద్వారా దేవా మీకు మహిమ రావాలి తండ్రి, మీకు మహిమ రావాలి, మీకు మహిమ రావాలి. అందుకే మీరు మా మధ్యకు వచ్చారు తండ్రి, అందుకే మీరు మా మధ్యకు వచ్చారు తండ్రి, అందుకే మీరు మా మధ్యకు వచ్చారు దేవా. దేవా నీకు స్తోత్రములు తండ్రి. మహిమ బాలుడా, మా మధ్యలో తిరుగుతున్న ఓ మహిమ బాలుడా, ఓ మహిమ బాలుడా, మా మధ్యలోనికి వచ్చి వేసిన ఓ మహిమ బాలుడా, మహిమ బాలుడా, నీకు స్తోత్రములు తండ్రి.
దేవా మీకు స్తోత్రములు దేవా, దేవా మీకు స్తుతులు తండ్రి. స్తుతి స్తుతి స్తుతి, మహిమ బాలుడా మీకు స్తుతి, మహిమ బాలుడా మీకు స్తుతి, సర్వ సృష్టికర్త మీకు స్తుతి, ఆయా రక్షణకర్త మీకు స్తుతి, ఆదరణకర్త మీకు స్తుతి, శిలువనాథుడా మీకు స్తుతి. స్తుతి స్తుతి స్తుతి. స్తుతుల సింహాసనముపై ఆసీనుడవై ఉన్న దేవా, స్తుతుల సింహాసనముపై ఆసీనుడవై ఉన్న దేవా, స్తుతుల సింహాసనముపై ఆసీనుడవైన దేవా, మీకే స్తుతులు తండ్రి. దేవా మీకు స్తోత్రములు దేవా, పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రములు తండ్రి, సర్వ సృష్టికర్త మీకు స్తోత్రములు తండ్రి, మహిమ బాలుడా మీకు స్తోత్రములు దేవా. దేవా మీకు స్తోత్రములు తండ్రి. మా మధ్యలోనికి వచ్చి వేసిన దేవా మీకు స్తోత్రములు తండ్రి. మమ్మల్ని చూచుచున్న దేవా మీకు స్తోత్రములు తండ్రి. మా నిమిత్తమైన ఆయన ఆకాశ మహాకాశములను విడిచిపెట్టి, దూతల సమూహమును విడిచిపెట్టి, కెరూబులను సెరాపులను విడిచిపెట్టి, మట్టి మనుషులమైన మా కొరకు తండ్రి ఈ భూలోకానికి దేవా మీరు తయారు చేసిన మట్టి మనిషి అయిన మరియమ్మ గర్భములోనికి తండ్రి ఎంత తగ్గించుకొని వచ్చావు దేవా, ఎంత తగ్గించుకున్నావు దేవా. మీరు అన్నారు కదా, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అన్నారు తండ్రి. ఎలా ఒదిగారు దేవా? తొమ్మిది నెలలు నాయన మరియమ్మ గర్భములో ఎంత ఒదిగి ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రములు దేవా, దేవా మీకు స్తోత్రములు, మహిమ బాలుడా మీకు స్తోత్రములు తండ్రి. దేవా మీకు స్తోత్రములు దేవా, యేసయ్యా మీకు స్తోత్రములు తండ్రి. దేవా మీకు స్తోత్రములు దేవా. ఎంత ఒదిగి ఉన్నారు దేవా, ఎంత మట్టుకు తగ్గించుకున్నారు దేవా, ఎంత మటుకు మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు తండ్రి. మాకు లేదే తగ్గింపు, మాకు లేదు తండ్రి తగ్గింపు దేవా.
మాకు ఉన్న దాంట్లోనే మేము నాయన గొప్పగా ఉండాలనుకుంటాము తండ్రి. అన్ని ఉన్నను అన్నిటిని విడిచి మా కొరకు దేవా తగ్గించుకొని వచ్చారయ్యా మరియమ్మ గర్భములోనికి తండ్రి. పశువుల తొట్టిలోనికి వచ్చారు దేవా, పశువుల పాకలోనికి వచ్చారు తండ్రి. చీదరించిన స్థలము తండ్రి అది, పశువుల పాక, పశువుల తొట్టి దేవా. అయ్యా మీకు స్తోత్రములు తండ్రి, అయ్యా మీకు స్తోత్రములు. ఎంత దీనుడిగా వచ్చావు తండ్రి మా కొరకు కదా దేవా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత ఘననీయమో, తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుతున్నది. ఎంతమంది గుండెలు కరిగి నీరవుతున్నాయి ఆయన జన్మమును చూసి, ఆయన పరిస్థితిని చూసి. ఏ ఒక్కరూ చేర్చుకోలేదు. మా ఇళ్లలో ఖాళీ లేదు, మా హృదయంలో ఖాళీ లేదు. మా హృదయంలో ఆలోచనలు అది కావాలి, ఇది కావాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని ఆలోచనలు మా హృదయంలోనికి వద్దు, మా హృదయంలోనికి వద్దు, నీకు ఖాళీ లేదు అన్నట్టుగా అందరూ తిరస్కరిస్తున్నారు యేసయ్యను. హృదయంలోనికి రాణించుకోకుండా తిరస్కరిస్తున్నారు. కాబట్టి ఎంతసేపు నిలువబెట్టి
నిలువబెట్టి ఏది దూరతని,
ఎంతసేపు
ఎంతసేపు నిలువబెట్టి ఏది దూరతని, నాథ దయతో పిలచుచున్నాడిప్పుడు మిమ్ములను.
నాథ మేము
నాథ దయతో పిలచుచున్నాడిప్పుడు మిమ్ములను.
హృదయమనెడు
హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను.
నిలచి సదయుడగుచు కాటుచును సకల విధములను.
ఎంతసేపు ఏడిపిస్తారు నిలవబెట్టి బయట కన్నీరు కారుస్తున్నాడు. అమ్మా, అమ్మా, తలుపు తీయమ్మా, నీ హృదయంలో చోటు కావాలి తల్లి నాకు. అయ్యా, నీ హృదయంలో నాకు చోటు కావాలి. నీవు చెడిపోతున్నావు, నేను రావాలి నీలోనికి.